హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పొద్దుగాల నేను స్టూడియో పోయినా, ఇప్పుడు మధ్యాహ్నం వచ్చేసి 3 అవుతుంది. ఇక మా మేడం అయితే నేను రాగా నిమ్మకాయలు తీసుకొచ్చిన. మధ్యాహ్నం వచ్చేసరికి ఘోరంగా ఎండ కొట్టింది. నేను అచ్చుడితోనే అన్నం అయితే తింటలేను ఫస్ట్. ఇక నిమ్మకాయలు అయితే విండి షర్బత్ ఏమన్నా షర్బత్ చేసిన తర్వాత పొద్దుగాల కొంచెం తిని తాగు. మా బిడ్డ కూడా షర్బత్ తాగుతుంది. పొద్దుగాల కొంచెం కర్రీ ఏమండలే. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ జ్యూస్ అయిపోయిన తర్వాత తోటకూర అయితే వచ్చిందట మా మేడం, మా బిడ్డ వండుకున్నప్పుడు. నేనైతే ఇప్పుడు ఇక తోటకూర కూర ఎన్ని కోసినా? మూడు నాలుగా?
మూడు నాలుగు.
మూడు నిమ్మకాయలు కోసినా. మిగతా ఇక నిమ్మకాయలు ఇక మా బిడ్డ ఇక గిత్త పడేసింది. ఏం చెప్పావంటావు? ఇక నిమ్మకాయలు అయితే దొరుకుతలేవు బయట. మా దోశ నడుకొని వచ్చిన ఇప్పుడు ఈ నిమ్మకాయలు అవి తాపిత.
ఆడుతుంది, ఇయ్యకపోతే ఏడుతుంది.
ఇయ్యకపోతే ఏడుతుంది. మంచిగా ఉన్నదా స్మైలీ?
అది మందలే కదా.
ఆ?
మందలే కదండి.
అంతే. మంచిగానే ఉన్నదట. ఇక తొర్రేనైతే దొరి మనం ఈ జ్యూస్ తాగిన తర్వాత తోటకూర అయితే కోసినావుగా?
కోసిన.
సార్, తోటకూర అండేది. గ్లాస్లో షర్బత్ అయింది. ఇక మా మమ్మీకి ఒకటి, నాకొకటి, మా మేడంకి ఒకటి.
గ్లాస్.
ఇక ఆల్రెడీ మా పాప ఇక తాగుతుంది ఇక. ఓకేనా? ఇచ్చేసి రాపోయి అత్తమ్మకు డోర్ కొట్టి. నేను అంచెపు తాగుతా మరి షర్బత్ ఇది. షర్బత్ అయితే నువ్వు ఇచ్చేస్తావు ఇట్లనే మరి పట్టుకొని పోయి ఇచ్చిరా అత్తమ్మకు. చూస్తా, దీనికి చెంచా ఇచ్చేసినా అనుకో. అది తాగురా స్మైలీ, మంచిగా ఉన్నదా? పట్టుకో, నువ్వే తాగు, చెంచాతో తాగు. చేస్తా. తాగు. కొంచెం తాగు. కింద పట్టుకుంటా, తాగు ఇప్పుడు. తాగవురా చెంచాతోటి. ఓకే, మంచిగా ఉందా? మరి కింద కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో బయట. ఎట్లయినా ఎండాకాలం మనం బయట తాగిన దానికంటే మన ఇంట్లో షర్బత్.